ప్రియ దేవుని బిడ్లారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను మనలందరినీ ప్రేమించి మనమందరము పరిమళ వాసనగా ఉండాలని ఆ కల్వరి సిలువలో తన యొక్క రక్తమును కార్చిన, ఆ కల్వరి సిలువలో తన యొక్క ప్రాణమును పెట్టిన, మూడవ దినమున మృత్యుంజయుడై లేచి తండ్రి యొద్ద ఈనాటికి ఈ సమయమందును మన కొరకు విజ్ఞాపన చేయుచున్నను. ఇకను నీవు మారు మనసు పొందక పాపంలోనే జీవిస్తున్నావా? ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇదిగో ఎందాక ఆయన త్యాగమును జ్ఞాపకం చేసుకునవు, ఎందాక ఆయన ప్రేమను జ్ఞాపకము చేసుకొనక, ఎందాక ఆయన దయను జ్ఞాపకము చేసుకొనక ఆయనకు పదే పదే సిలువ వేయుదువు? ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఇదిగో ఆయన ప్రేమను గుర్తించు, ఆయన త్యాగమును గుర్తించు, ఆయన దయను గుర్తించి మారు మనసు పొందు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ యొక్క పాపము జీవితాన్ని విడిచిపెట్టు. ప్రియ సహోదరి.